హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు R K career point YouTube channel. Friends, ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి దినపత్రికల్లో వచ్చినటువంటి ఉద్యోగ వార్తలు అయితే చూద్దాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే టెట్ గ్రూప్ వన్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే చూద్దాము. గ్రూప్ వన్ హాల్ టికెట్లలో మార్పులు. ఈ నెల తొమ్మిదిన జరిగే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి అభ్యర్థుల హాల్ టికెట్లలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. అభ్యర్థి కమ్యూనిటీ పక్కన క్రీమీ లేయర్ లేదా నాన్ క్రీమీ లేయర్ కనిపించేలా మారుస్తూ కొత్త హాల్ టికెట్లను టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఉంచింది. ఇక పూర్తి వివరాలు చూద్దాము. బీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో క్రీమీ లేయర్తో కొత్త హాల్ టికెట్లు. అభ్యర్థులు హాల్ టికెట్లను మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలి అన్ను అని టీజీపీఎస్సీ వెల్లడించింది. మూడు నెలల్లోపు ఫోటోను మాత్రమే హాల్ టికెట్లో జత చేయాలని స్పష్టీకరణ. నిబంధనలు పాటించకుంటే పరీక్ష హాల్లోకి ప్రవేశించకూడదని హెచ్చరిక. ఇక మరిన్ని వివరాలు చూద్దాము. ఈ నెల తొమ్మిదిన జరిగే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి అభ్యర్థుల హాల్ టికెట్లలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ నెల ఒకటవ తేదీ నుంచి అభ్యర్థుల హాల్ టికెట్లను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే జారీ చేసిన హాల్ టికెట్లలో స్వల్ప మార్పులు చేస్తూ కమిషన్ తాజాగా నిర్ణయించింది. దీంతో మార్పులతో కూడినటువంటి కొత్త హాల్ టికెట్లను కమిషన్ వెబ్సైట్ నుంచి తిరిగి డౌన్లోడ్ చేసుకోవాలి అంటూ సోమవారం ఉదయం నుంచి అభ్యర్థులకు సంక్షిప్త సమాచారం ద్వారా విషయాన్ని విస్తృతం చేసింది. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి మార్పు చేసిన హాల్ టికెట్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. ఇక చేసిన మార్పు ఏంటంటే, ఈ నెల ఒకటవ తేదీన అభ్యర్థుల హాల్ టికెట్లను కమిషన్ వెబ్సైట్లో అభ్యర్థులకు డౌన్లోడ్ చేసుకునే విధంగా అందుబాటులో ఉంచారు. అయితే అభ్యర్థి కమ్యూనిటీని హాల్ టికెట్లో ప్రస్తావిస్తూ వాటిని అందుబాటులో ఉంచింది. రిజర్వేషన్ కేటగిరీలోని అభ్యర్థుల క్రీమీ లేయర్ను హాల్ టికెట్లో స్పష్టం చేయాలని నిర్ణయించిన కమిషను ఆ మేరకు మార్పు చేసింది. దీంతో అభ్యర్థి కమ్యూనిటీ ప్రక్కన క్రీమీ లేయర్ లేదా నాన్ క్రీమీ లేయర్ కనిపించేలా మార్పులు చేస్తూ నూతన హాల్ టికెట్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఈ హాల్ టికెట్లు ఉద్యోగ నియామకాల ప్రక్రియ పూర్తయ్యే వరకు అభ్యర్థులు జాగ్రత్తగా చూసుకోవాలని కమిషన్ స్పష్టం చేసింది. హాల్ టికెట్లో అభ్యర్థి ఫోటో అతికించాల్సిన చోట కూడా మూడు నెలల్లోపు దిగిన పాస్ ఫోటోను మాత్రమే జత చేయాలని పరీక్షకు సంబంధించినటువంటి నియమ నిబంధనను హాల్ టికెట్లో సూచించినట్లు కమిషను వివరించింది. ప్రతి నిబంధనను కూడా ఖచ్చితంగా పాటించాలని కూడా ఇక్కడ తెలియజేసింది. ఇక నెక్స్ట్ టెట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాము.
టెట్ పరీక్ష యొక్క ప్రాథమిక కీ విడుదల. పన్నెండున టెట్ ఫలితాల వెల్లడి. రాష్ట్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రాథమిక కీని సోమవారము విడుదల చేశారు. పేపర్ల వారీగా కీని అందుబాటులో ఉంచినట్టు అధికారులు తెలిపారు. వీటిపై ఏమైనా అభ్యంతరాలుంటే తెలియజేయాలని కోరారు. ఈ నెల పన్నెండవ తేదీన టెట్ ఫలితాలను విడుదల చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మే ఇరవైవ తేదీ నుంచి జూన్ రెండు వరకు టెట్ పరీక్ష జరిగింది. పేపర్ వన్కు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది, పేపర్ టూకు ఒక లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల ఇరవై మూడు మంది దరఖాస్తు చేశారు. ఇక నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ చూద్దాము. ఏఐ విపత్తు, కొలువులు చిత్తు. రెండు వేల ముప్పై నాటికి లక్షల ఉద్యోగాలు మాయము. ప్రపంచ జాబ్ మార్కెట్ అతలాకుతలం. కొత్త రంగాలకు మారనున్నటువంటి కొలువులు. ఏఐతో హెల్త్ కేర్, స్టెమ్ రంగాల్లో అభివృద్ధి. మెకన్సీ సంస్థ తాజా నివేదిక వెల్లడి. ముప్పై శాతం టాస్కులు కృత్రిమ మేధతోనే. వివరాలు చూద్దాము. కృత్రిమ మేధ ఏఐ ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలకు వేగంగా విస్తరిస్తున్నటువంటి అత్యాధునిక సాంకేతికత. ఇది భవిష్యత్తులో లక్షలాది ఉద్యోగులకు ఎసరు పెడుతుందని, రానున్న దశాబ్ద కాలంలో జాబ్ మార్కెట్లో కీలక మార్పులకు కారణం కానున్నదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఏఐ కొన్ని రంగాలకు అభివృద్ధి పరంగా దోహదం చేయనుండగా మరికొన్ని రంగాల ఉద్యోగాలపై ప్రభావం చూపే అవకాశము కనిపిస్తుంది. ఏఐతో రెండు వేల ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది ఉద్యోగపరమైన మార్పులు ఎదుర్కోవాల్సి వస్తుందని, వాళ్ళంతా కొత్త ఉద్యోగాలను వెతుక్కోవాల్సి ఉంటుందని మెకన్సీ తాజా నివేదిక వెల్లడించింది. కరోనా మహమ్మారి వ్యాప్తి సమయంలో చోటు చేసుకున్న ఉద్యోగ మార్పుల వేగంతో ఇది జరుగుతున్నదని అభిప్రాయపడింది. ఇక పలు ఉద్యోగాలకు డిమాండ్ తగ్గుదల. ఆ ఉద్యోగాలు ఏంటో ఇక్కడ చూద్దాము. ఆయా రంగాల్లోని చాలా ఉద్యోగ పాత్రల్లో రిపీటెడ్ టాస్కులు, డేటా సేకరణ, డేటా ప్రాసెసింగ్ వంటివి ఉంటాయని ఎల్లింగ్ రూడ్ పేర్కొన్నారు. ఆటోమేషన్ కోసము ఈ విధులు చాలా ముఖ్యమని, వీటిని ఏఐ సమర్థవంతంగా నిర్వహించగలదని ఆయన అభిప్రాయపడ్డారు. ఏఐ రంగ ప్రవేశం నేపథ్యంలో డిమాండ్ తగ్గుతున్న క్రమంలో రెండు వేల ముప్పై నాటికి దాదాపు ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు తాము ఉన్న ఉద్యోగాల నుంచి కొత్త ఉద్యోగ మార్గంలోకి మారాల్సి ఉంటుందని ఎల్లింగ్ రూడ్ సహా రచయితగా ఉన్న మెకెన్సీ నివేదిక వెల్లడించింది. ఇక ఏ ఏ రంగాలపై జాబ్ ఏ ఏ రంగాల జాబ్లపై ప్రభావం ఉండనున్నది అని చూసినట్లయితే administration, customer service and sales, food service, production and manufacturing రంగాలపై ఈ యొక్క ఏఐ ప్రభావం అయితే పడనుంది. ఇక ఏఐతో వృద్ధి చెందేటువంటి రంగాలు చూసినట్లయితే హెల్త్ కేర్, స్టెమ్ అంటే science, science and technology, engineering, mathematics రంగాల్లో ఏఐతో అభివృద్ధి అయితే జరుగుతుంది.
ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాము. సాఫ్ట్వేర్ కోర్సుల్లో శిక్షణకు దరఖాస్తులు. కేంద్ర ప్రభుత్వ ఆమోదిత నేషనల్ స్కిల్ అకాడమీ ఆధ్వర్యంలో వివిధ కంప్యూటర్ సాఫ్ట్వేర్ కోర్సుల్లో ఆన్లైన్ శిక్షణకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు కోరుతున్నట్లు ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఒక ప్రకటనలో తెలిపారు. Inter, degree, P G, polytechnic, engineering విద్యార్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో ఈ నెల పదవ తేదీలోగా దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. కంప్యూటర్ సాఫ్ట్వేర్ రంగంలో రాణించేందుకు అవసరమైనటువంటి artificial intelligence A I, machine learning, business analytics, DevOps, full stack development, Python, data science, big data, cloud computing, cyber security, ethical hacking, project management, blockchain వంటి యాభైకి పైగా కంప్యూటర్ సర్టిఫికేషన్ కోర్సుల్లో ఆన్లైన్లో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. శిక్షణ అనంతరం పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లు ప్రదానం చేస్తారు. కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులకు దేశ విదేశాల్లో ఉత్తమ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నట్లు ఇక్కడ తెలిపారు. వివరాలకు ఆన్లైన్లో W W W dot national skill acad sorry national skill acad dot my dot in website ద్వారా లేదా ఫోన్ నెంబర్ వచ్చేసి nine five zero five eight triple zero five జీరోను సంప్రదించాలని ఇక్కడ సూచించారు. మీకు ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ తప్పకుండా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాము. టిఎస్ ఐసెట్కు ఏర్పాట్లు పూర్తి. ఐదు ఆరవ తేదీల్లో మూడు సెషన్లలో నిర్వహణ. నిమిషం ఆలస్యమైతే నో ఎంట్రీ. పరీక్షకు హాజరు కానున్నటువంటి ఎనభై ఆరు వేల నూట ఎనభై నాలుగు మంది అభ్యర్థులు. తెలంగాణలో నూట పదకొండు, ఏపీలో ఐదు పరీక్ష కేంద్రాలు. T S ICET convener professor S Narasimhachari వెల్లడి. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు గాను ఈ నెల ఐదు ఆరో తేదీల్లో జరగనున్నటువంటి టీఎస్ ఐసెట్ రెండు వేల ఇరవై నాలుగుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తెలంగాణలో, ఏపీలో కలిపి ఎనభై ఆరు వేల నూట ఎనభై నాలుగు మంది అభ్యర్థులు ఆన్లైన్లో ప్రవేశ పరీక్షలకు హాజరు కానున్నారని TET convener sorry ICET convener ఇక్కడ వివరించడం అయితే చూడవచ్చు. ఇక Kakatiya university commerce and business management కళాశాల ప్రొఫెసర్ ఎస్ నరసింహ ఎస్ నరసింహాచారి సోమవారము ఈ వివరాలను అయితే తెలిపారు. విద్యార్థులు నలభై ఒక వేల రెండు వందల మూడు మంది, విద్యార్థినులు నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై మంది, ట్రాన్స్జెండర్ ఒకరు ప్రవేశ పరీక్ష రాయనున్నారు. గతేడాది కంటే భారీగా ఈ యొక్క ఐసెట్కి దరఖాస్తులు అయితే పెరిగినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్. ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you friends, thanks for watching this video. Have nice day. Bye.